kadapలో ఎగ్జిబిషన్ లేదని బాధ లేదు. పిల్లలు కనుక ఇక్కడికి వస్తే అస్సలు ఇంటికి వెళ్ళరు. చూడ్డానికి అచ్చం మనుషుల్లాగే ఉన్నారు. మా పిల్లలైతే ఏకంగా ఎద్దుల మీద ఎక్కేశారు. ఈ టాయ్ ట్రైన్ అయితే చాలా బాగుంది, కొత్తగా పెట్టారు. హలో అండి, welcome to Hethvika Talks. మొన్న సండే పిల్లలు బయటికి వెళ్దాం, పార్క్కి వెళ్దాం నాన్న అంటే సో అలా బయటకు వచ్చామన్నమాట. మేమైతే శిల్పారామంకి వచ్చాము. రిపబ్లిక్ డే అని అక్కడ ఫ్లాగ్ హోస్టింగ్కి రెడీ చేస్తున్నారనమాట. అసలు అలో లేదు, మార్నింగ్ 10 కంట ఓపెన్. కానీ మేము రిక్వెస్ట్ చేసామన్నమాట, పిల్లలు అదే పనిగా వచ్చారు, ప్లీజ్ అలో చేయండి అని. సో వాళ్ళైతే వెళ్ళమని చెప్పారనమాట. టికెట్ అయితే 20 రూపీస్ ఇక్కడ ఒక్కొక్కరికి, పిల్లలకైతే ఫ్రీ అనుకుంటా. ఇంకా ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుంది. ఒకప్పుడు ఇక్కడైతే ఎడారిలాగా ఉండేదండి, ఇలాగ అస్సలు లేదు. ఎగ్జిబిషన్ లాగా అన్నీ పెట్టారనమాట. బ్రేక్ డ్యాన్స్, కొలంబస్ ఇవన్నీ పెట్టారు పిల్లలకి కూడా ఆడుకోవడానికి. ఇప్పుడైతే మొత్తం మార్చేశారండి, ఒక పార్క్ లాగా చేశారు. ఇక్కడైతే ఫోటోషూట్ చేస్తున్నారు. చిన్న పాపదైతే ఫోటోషూట్ చేస్తున్నారనమాట. ఫోటోషూట్కి ఇప్పుడైతే బాగుందండి. ఇవన్నీ ఒకప్పుడు లేవు, ఇప్పుడు అన్నీ కొత్తగా పెట్టారనమాట. చాలానే చేంజెస్ చేశారు. ఈ విగ్రహాలు ఉన్నాయి కదండి, ఒకప్పుడు ఇవి అస్సలు లేవన్నమాట. ఈ చెట్లు కూడా చాలా ఎడారిగా ఉండేది. మేము బాబుని చిన్నగా ఉన్నప్పుడు అంటే 6 months or 7 months ఆ టైంలో వచ్చామన్నమాట. అస్సలు అప్పుడు ఉండేకే లేదండి, ఫుల్ ఎండ అన్నమాట. చెట్లు కూడా లేవు కూర్చోవడానికి, చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడైతే చాలా బాగుందండి, చాలానే మెయింటైన్ చేస్తున్నారు మంచిగానే. ఇంకా లోపలికి రాగానే ఈ టాయ్ ట్రైన్ కనిపించింది అనమాట. ఫస్ట్ టైం చూస్తున్నాం మేము కూడా, ముందు లేదు, ఇప్పుడు పెట్టారనమాట. మార్నింగ్ కదా, ఎవ్వరు లేరండి. పిల్లలు ఎక్కిద్దామంటే అసలు ఎవ్వరు లేరనమాట. మామూలుగా అయితే 10 పైన అంటే అందరూ వచ్చేది. ఇంకా మేము వచ్చామని సరే పంపించారనమాట, పిల్లలు అడుగుతున్నారని. అందుకు నార్మల్గా ఎక్కేసారు ట్రైన్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకొకటి ఏంటంటే సండే కదా, మనం లేట్గా వచ్చామనుకో ఫుల్ జనాలు అయిపోతారు, ఎక్కడానికి ఉండదు. సో ఇప్పుడే బెటర్ అనిపించింది. కాసేపైనా వాళ్ళు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది పార్క్లోని. ఇక్కడ 12D mini theatre కూడా ఉందండి, చాలా బాగుంటుందన్నమాట. ఎక్స్పీరియన్స్ చేసాం మేము ముందు వచ్చినప్పుడు, నేను మధు, చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇక్కడ చిలకలు కూడా పెట్టారనమాట, లవ్ బర్డ్స్ చాలా బాగున్నాయి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట పెంచుకోవడం, కానీ మాకు ఇష్టం లేదు. ఇంట్లో చిలకలు ఉంటే మంచిది కాదని చెప్పారనమాట పెద్దవాళ్ళు. సో అందుకని మేమైతే చిలకలు పెంచుకోవడం లేదు. పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. అందులో అవి క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అండి, చాలా స్మెల్ అనమాట. వీళ్ళని చూసుకునేకే టైం లేదనుకుంటే ఇంకా వాటిని ఎక్కడ చూసుకుంటాం చెప్పండి. సో అందుకని వద్దని చెప్పేసాము. పిల్లలు మేము అవి చూస్తూ ఉంటే వాళ్ళు ఇక్కడ ప్లే జోన్ లాగా ఒకటి ఉంటే వచ్చి ఆడుకునేస్తున్నారనమాట. ఇక్కడ ఇసుక ఉంది, పడితే ఎలా అని మేమైతే వద్దులేనా, అందులో హైట్ ఉందన్నమాట. చిన్నపిల్లలు కదా, పడితే తగిలించుకుంటారు అని గమ్మున వద్దులే నాన్న అని చెప్తూ ఉన్నాము. ఇంకా ఉయ్యాలలు కూడా ఉన్నాయి, పోదాం నాన్న పోదాం నాన్న అంటుంది. సో ఇక్కడ వద్దులే నాన్న అని చెప్పేసి ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇక్కడైతే ఒక స్టేజ్ లాగా ఉంటుందండి. సండే సండే ఇక్కడైతే కనుక ప్రోగ్రామ్స్ అయితే పెడతారు. చిన్నపిల్లల డ్యాన్సెస్ ఉంటాయి, ప్రోగ్రామ్స్ ఉంటాయి, చాలా బాగా చేస్తారు. ఒకసారి మేము పులివెందుల్లో అయితే చూసామన్నమాట శిల్పారామంలో. అక్కడ కూడా ప్రోగ్రామ్స్ అనేవి చేశారు, కండక్ట్ చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి. చిన్న చిన్న పిల్లలు రెడీ అయ్యి ఎంత బాగా డ్యాన్స్ చేస్తారు. ఇంకా ఇక్కడ బోటింగ్ అవి కూడా ఉన్నాయండి. మార్నింగ్ వచ్చాం కదా, సో అవన్నీ ఓపెన్లో లేవు. ఇంకా ఎవరు కూడా రాలేదన్నమాట. కానీ చాలా ప్రశాంతంగా ఉందండి. కాసేపు టైం అయిపోతే 10 పైన అయిపోతే 11కి అలా చాలామంది వచ్చేస్తారంట. అసలు కాలు పెట్టే కూడా ఉండదండి, అంతమంది ఉంటారు సండే టైం అయితే. ఇంకా ఇక్కడైతే ట్రైన్లో మా చిన్నోడు ఎక్కి కూర్చున్నాడండి. చెమ్మగుందనమాట, అంటే మంచు కురిసి అంత చెమ్మ చెమ్మగుంది. మన ప్యాంట్ అంతా తడిచిపోయింది వెనకల. ఇంకాస్త ముందుకెళ్తే ఇలా మనుషుల్లాగా ఉన్నారండి. సడన్గా చూస్తే ఎవరైనా కానీ మనుషులే అనుకుంటారు, నిజం ఎద్దులే అనుకుంటారనమాట. అలాగే పెట్టారు ఇక్కడ కూడా. చాలా న్యాచురల్గా ఉందండి, ఆర్టిఫిషియల్ లాగా అస్సలు లేదు, చాలా న్యాచురల్గా ఉంది. ఏ ఊర్లో శిల్పారామమైనా ఇవైతే మెయిన్ అట్రాక్షన్ అన్నమాట. చాలా న్యాచురల్గా ఉంటాయి. మా హేత్వి అయితే భయపడుకోకుండా ముట్టుకుంటుంది. అంటే అవి కదలడం లేదు కదా, సో తనకు కూడా అర్థమైపోయింది ఇవి బొమ్మలు అని. మా అమ్మ నాన్నకు మా అత్తమ్మ వాళ్ళకు వీడియో కాల్ చేసి చూపించామన్నమాట. అరుస్తున్నారు మమ్మల్ని అయితే, మీరు ఇలాంటి పనులు చేస్తారు, అవి ఇట్లా ఇదిలిస్తే కొమ్ములు తగలవా అది ఇది అంటున్నారనమాట. మళ్ళీ నిదానంగా చెప్పి పార్క్లే ఇది బొమ్మలు అని చెప్పేసరికి గమ్మునైపోయారు. మమ్మల్ని అయితే వేసుకున్నారు నన్ను మధుని, మీరన్నీ ఇలాంటి పనులే చేస్తారు పిల్లలకి అని. ఇంకాస్త ముందుకెళ్తే అక్కడ ఇవన్నీ ఉన్నాయండి ఎగ్జిబిషన్ లాగా. దాని పక్కనే ఇలా మనుషులందరూ కూర్చొని ఉన్నారండి. అంటే కూరగాయలు అమ్మే వాళ్ళు, గడ్డ మంగలి వాళ్ళు, కుమ్మరి వాళ్ళు అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. సడన్గా చూస్తే కొందరు భయపడతారు, లేకపోతే నిజంగా మనుషులు అనుకుంటారనమాట. మా హేత్విక్ చెప్తున్నాను, ఎవరు నాన్న అంటే అవ్వ తాత అట్లా చెప్తుందనమాట. తనకు కూడా తెలుసు ఇవి బొమ్మలే అని, సో తను అట్లా జోక్గా చెప్తుందనమాట. ఇలా అన్నీ ఉన్నారండి, ఇసిరే వాళ్ళు కానీ ఇంకా ఆడుకుంటున్నారు చూడండి పిల్లలు, ఇవన్నీ ఉన్నారనమాట. చాలా న్యాచురల్గా ఉన్నాయి ఇవైతే. కుమ్మరి వాళ్ళు ఇంకా గోల్డ్ తయారు చేసే వాళ్ళు ఉంటారు కదండి, అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. మా చిన్నోడైతే అవి ఎక్కాలనైతే మొండి చేస్తున్నాడు. ఇవి ఎక్కాలంట డోర్ అయితే గట్టి గట్టిగా కొడుతున్నాడు, ఎక్కాలని చూస్తూ ఉన్నాడు. అవి ఇంకా ఓపెన్ చేయలేదురా అంటే కూడా వినడం లేదనమాట. ఇంకా ఇదైతే కనుక గోల్డ్ చేస్తారు కదా వాళ్ళన్నమాట ఇది. ఇంకా ఇక్కడ చెప్పులు కుట్టేవాళ్ళు ఇలా అయితే అందరూ ఉన్నారనమాట. ఇంకా మనం ముందుకు వెళ్తూ ఉంటే ఇలా స్టాల్స్ అయితే కనిపిస్తాయండి. ఇక్కడ అన్ని బొమ్మలే. ఇన్ కేస్ ఓపెన్లో కనుక ఉండింటే కనుక మా పిల్లలు ఖచ్చితంగా బొమ్మలు అయితే కొనుక్కుంటారు. ఇలా స్టాల్స్ అన్ని చాలా ఉన్నాయన్నమాట. ఇంకా రాలేదు, మార్నింగ్ కదా, సో ఇంకా రాలేదన్నమాట. ఇక్కడైతే ఇది చాలా బాగుందండి. ఒక చిన్న బర్త్డే పార్టీ కానీ అలా చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ ఫ్యామిలీ మెంబర్సే అయితే కనుక చాలా బాగుంది. చిన్న బర్త్డే పార్టీ లాగా చేసేసుకోవచ్చు. మార్నింగ్ రావడం వల్ల చాలా ప్రశాంతంగా ఉందండి, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. దట్టు ఎవరు లేరు కదా, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా ఇలా ముందుకు వస్తే కనుక ఇలా ఎగ్జిబిషన్ లాగా అన్నీ పెట్టారండి.
kadapa లో ఎగ్జిబిషన్ పెట్టి దాదాపు చాలా రోజులే అయిపోయింది. మొన్న ఉరుసులు అయితే పెట్టారనమాట కొన్ని. సో మీకు ఎప్పుడు కావాలి అనుకుంటే ఈ శిల్పారామంలో అయితే ఎప్పుడూ ఉంటాయండి. ఒక సైడ్ పెట్టేశారనమాట, బ్యాక్ సైడ్ వెనకల అన్నీ ఉన్నాయి. కొలంబస్ పిల్లలకి కానీ బ్రేక్ డ్యాన్స్ కానీ. నాకైతే బ్రేక్ డ్యాన్స్ చాలా ఇష్టం అండి. మధు అదే అంటున్నాడు, నీకు బ్రేక్ డ్యాన్స్ ఎప్పుడు ఎక్కాలనుకుంటే ఇక్కడికి వచ్చేయచ్చు శిల్పారామంకి, ఎప్పుడన్నా ఉంటుంది అని. బ్రేక్ డ్యాన్స్ అయితే నాకు చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీగా బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కేస్తాను. ఇక్కడ కనుక వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఎక్కేసేదాన్ని నేను. ఇంకా చిన్నపిల్లలకి కార్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకొంచెం ముందుకెళ్తే ఒక సైడ్ అన్ని ఇవి పెట్టేశారనమాట. బంగీ జంప్, డాషింగ్ కారు, ఇంకా ట్రాంపులిన్, వాటర్ బోట్ ఇవన్నీ పెట్టేశారనమాట. వీటి కాస్ట్ కూడా నేను చూపిస్తాను. 50, 100, 150 అలా ఉన్నాయండి. డాషింగ్ కార్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఉన్నింటి ఇవన్నీ మేమైతే ఎక్కేవాళ్ళము, బట్ ఎవరు లేరనమాట. 10 పైన అంటే అన్నీ ఓపెన్. మాకు కూడా అలో లేదు, బట్ మేము రిక్వెస్ట్ చేసేసరికి అలో చేశారు. 20 రూపీస్ అయితే ఛార్జ్ చేశారనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. వాటర్ చేంజ్ చేస్తారో లేదో తెలియదు, బట్ పిల్లలకైతే చాలా బాగుంటుందండి. వాళ్ళకైతే చాలా ఇష్టం ఇలాంటివి. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయండి ఎక్స్ప్లోర్ చేసేవి, బట్ మేము టైం లేదని కాసేపు ఉండేసి వెళ్ళిపోయామన్నమాట. పిల్లలకి కాసేపు ఆడించుకొని ఇక్కడ పార్క్ లాగా ఉంది, స్లైడ్స్ కానీ ఉయ్యాలలు కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఆడించుకొని అయితే వెళ్ళిపోయాం మేము. సో ఇదండి వీడియో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.